నేను ప్రభుత్వానికి నాకు మంత్రివర్గంలో స్థానం కల్పించనందుకు నేను ఏదో ప్రభుత్వం మీద వ్యతిరేకత, రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా ఉన్నా అని భావించి నా మీద ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా నేను మాట్లాడినట్టు మాట్లాడని విషయాలు కూడా సృష్టించి అబద్ధాలని సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నారు. వాటన్నిటిని తీవ్రంగా ఖండిస్తున్నా. నాకు కాంగ్రెస్ పార్టీ అన్నా, సోనియా గాంధీ గారు అన్నా, రాహుల్ గాంధీ గారు అన్నా చాలా అభిమానం. ఆ కుటుంబమే కాంగ్రెస్ పార్టీ నేపథ్యం. అటువంటి వ్యక్తి మీద లేనిపోనిగా నేను పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి ఎమ్మెల్యే పదవికి పార్టీ మారుతున్నట్టు, ఇంకో దగ్గరనైతే చూసిన కథనం కొత్త పార్టీ పెడుతున్నట్టు, ఇవన్నీ దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా కొందరు గిట్టని వ్యక్తులు మా ప్రతిష్ట దెబ్బతీస్తందుకు సోషల్ మీడియాలో కానీ బయట కానీ నా గురించి అవాస్తవాలు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి దయచేసి నమ్మొద్దు. ప్రభుత్వ నిర్ణయాలని ఈ విధంగా చేస్తే బాగుంటది అని పలు వేదికల్లో చెప్పడం జరిగింది తప్పితే అంతరంగిక సమావేశాల్లో కూడా చెప్తున్నాను, బయట కూడా కొన్ని సందర్భాల్లో భూ నిర్వాసితుల విషయంలో అన్యాయం చేయొద్దు మన ప్రభుత్వం. RRR మనం కంపల్సరీ చెయ్యాలి, కానీ అలైన్మెంట్ విషయంలో అనుమానాలు ఉన్నాయి, కొందరు అనుకూలంగా మార్చుకున్నట్టు. నేను ఒక ప్రైవేట్ ప్రోగ్రామ్ లో గుంటూరు పోతున్నా. నా స్నేహితుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పిలిచి నన్ను చీఫ్ గెస్ట్ గా పిలిస్తే పోతుంటే దాన్ని నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలుస్తాను పోతున్నా అని చెప్పి దుష్ప్రచారం చేస్తుంది. రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాకు రాజశేఖర రెడ్డి గారు అభిమాన నాయకుడు కొడుకు, వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్, మాజీ ముఖ్యమంత్రి. మేము పోయేది ఒక ప్రోగ్రామ్ మీద, మేము గుంటూరు అనగానే దానికి దీనికి లింక్ పెట్టింది. అందుకని దయచేసి ఈ దుష్ప్రచారాన్ని, దీన్ని ఏమంటారు దీన్ని, రూమర్స్ ని నమ్మొద్దు.